ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 25 నుండి మరొకసారి చదువుకుందాం. వాడును తన పొరుగు వారితో సత్యమే మాట్లాడాలి. ఒకరొకరు అవయవములై ఉన్నారు కాబట్టి మీరు అబద్ధములాడుట మాని ప్రతి వాడును తన పొరుగు వానితో సత్యమే మాట్లాడవలెను. కాబట్టి పొరుగు వారితో ఏం చేయాలంట? సత్యము మాట్లాడాలి. అంటే పొరుగు వారంటే అది వేరే వాళ్ళు కాదు, పైన చదువుతున్నాం. మీరు మనము ఒకరికొకరము అవయవములమై ఉన్నాము కాబట్టి ఒకరినొకరు ఏం చేసుకోవాలి? అబద్ధాలు చెప్తే కుదరదు. ఇంకా అక్కడ ఒకరికొకరు సత్యమే చెప్పుకోవాలి. తర్వాత ఇంకోటి, ప్రతివాడు తన పొరుగు వానితో సత్యమే మాట్లాడవలెను, కోపపడుడు గాని పాపము చేయకుడి. సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. ఎప్పటి వరకు అంటే సూర్యుడు అస్తమించడం అంటే సాయంత్రం వరకు. ఒకవేళ ఉదయం నీకు కోపం వచ్చిందనుకో, మధ్యాహ్నం కోపం వచ్చిందనుకో, ఎప్పటి వరకు ఉండాలి అది? సూర్యుడు అస్తమించేంత వరకే నీకు కోపం ఉండాలి. ఇంకా దాన్ని కొనసాగించకూడదు. సందర్భాన్ని బట్టి ఏదో అక్కడ జరుగుతున్న ఆ పనులను బట్టి మనకు అనిపిస్తూనే ఉంటది, కానీ దాన్ని పగగా మనం పెట్టుకోవద్దు. ఏం చేయొద్దు? దాన్ని మన హృదయంలో పగగా పెట్టుకోవద్దు, మర్చిపోవాలి. వెంటనే మర్చిపోయే మనసు మనకి కావాలి. కోపాన్ని వెంటనే విడిచిపెట్టాలి, వెంటనే మరలా. అలా ప్రతి ఒక్కరు మన కుటుంబంలో ఉన్నట్లయితే ఎన్నో ఉంటాయండి. అవన్నీ మనం గుర్తుపెట్టుకొని కోపపడుతూ ఉన్నామంటే మనం కొనసాగించలేస్తామండి. ఎప్పటికప్పుడు వాటిని 5 నిమిషాలు, దేవుడి కోపము నిమిషం ఉంటదంట, దయ ఎంత వరకు ఉంటదంట? ఆయుష్కాలం అంతా కూడా ఉంటుందంట. దేవుని కోపము నిమిషమే. మనకు కూడా దేవుడు అదే నేర్పిస్తున్నాడు. మనకు కూడా కోపం వస్తది, కోపపడండి కానీ పాపము చేయొద్దు అంటాడు. పాపము చేయడం అంటే ఏంటిది? దాన్ని పగగా ఉంచుకోవడము పాపము. కాబట్టి పాపముగా మనం దాన్ని ఉంచుకోవద్దు. సందర్భాన్ని బట్టి పిల్లల పైన కోపం వస్తది, భార్య పైన భర్తల పైన కోపాలు వస్తూనే ఉంటాయి. కానీ వాటిని ఆ క్షణంలోనే ఒకవేళ మనది ఒకవేళ తప్పు ఉంటే ఖచ్చితంగా గుర్తుంచుకోవాలండి. మనదే తప్పు అయితే మనం ఏం చేయాలి? క్షమాపణ కూడా అడిగేటట్లుగా ఆ క్షణంలో రియలైజ్ అయ్యి, మరి ఈ సందర్భం ఇలా జరిగింది, నేను ప్రతి ఒక్కరికి అదే చెప్తా. మనము ఆ యొక్క స్థానంలో ఉండి ఆలోచించాలి కదండి. మనమే గొప్ప, నీ అన్నదే కరెక్ట్, నేను పట్టిన కుందేళ్ళకు మూడే కాళ్ళు అంటారండి. ఇంకా వాళ్ళకి అసలు ఏమి కూడా మనం చెప్పలేము, చెప్పలేస్తామండి, చెప్పలేము. కాబట్టి అలా మనం ఉండడానికి వీల్లేదు. మరలా ఇక్కడ ఇంకేం చదువుతున్నామండి, చదవండి. అపవాదికి చోటు ఇవ్వకుడి. ఇది ఎంత మంచి మాట అంటే ఈ రోజు దేవాది దేవుడే మనకు తెలియజేస్తున్నారు. అపవాదికి ఏ ఏ విషయాల్లో నువ్వు చోటిచ్చావు, ఎంత చోటిచ్చావు, ఎంత అధికారం ఇచ్చావు నీ పైన సాతానికి, సాతాన్ నీ పైన ఎంత అధికారము చూపిస్తున్నాడు ఈ రోజు, ఎంత పెత్తనం చలాయిస్తున్నాడు నీ పైన కానీ, నీ కుటుంబం పైన కానీ, నీ పిల్లల పైన కానీ, నీ యొక్క లావాదేవీల పైన, దేనిపైన ఎంత ఎంత చోటు నువ్వు ఇచ్చావో ఎంత చోటు మనం ఇచ్చిన అవకాశాన్ని బట్టే వాడు మన పైన ఏం చేస్తా ఉంటాడు? అధికారం చూపిస్తా ఉంటాడు. చాలా జాగ్రత్తగా మనం జాగ్రత్తగా ఎక్కడ కూడా ఏ సందర్భంలో కూడా కొంచెము కూడా మనం చోటు సాతానికి ఇవ్వడానికి వీల్లేదు. అపవాదిని ఎదురించుడి, దేవునికి లోబడి ఉండండి. దేవునికి లోబడి మనం ఉన్నట్లయితే ఏం జరుగుతుందంట? అపవాదిని ఎదిరించే వారముగా ఉంటాం. దేవునికి లోబడి ఉండకుండా, దేవుని వాక్యాలకు లోబడి ఉండకుండా ఉన్నట్లయితే అపవాదిని ఎదిరించలేస్తామా? అప్పుడు ఎదిరించినప్పుడు సాతాను గాడు ఏం చేస్తాడంట? పారిపోతాడంట. సాతాను గాడు పారిపోతున్నాడా? గృహంలోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటున్నాడా? మన కుటుంబాల్లో ఎంత చోటిస్తున్నావు, ఎలా చోటిస్తున్నావు, ఎలా చనువు ఇస్తున్నావు, సాతానికి ఎలా చనువును నువ్వు ఇస్తున్నావు? ఎవరికైనా చనువు ఎంత ఎవరైనా వస్తారండి? ఎవరికైనా అధికారం ఉంటుందా? ఎవరికి కూడా ఉండదు. మనం చనువు ఇస్తేనే ఎవరైనా మన పైన అధికారాన్ని చూపిస్తా ఉంటారు. కాబట్టి సాతాను గాడికి మాత్రం ఎట్టి విషయాల్లో ఎక్కడ కూడా మన నోటి మాట ద్వారా కానీ, మనం చెప్పే మాటలు, మనం మాట్లాడుకునే మాటలు అక్కడ కూడా సాతానికి మనం చోటు ఇవ్వకూడదు. దొరికామనుకోండి, ఆ సందర్భంలో దొరకడము అప్పటితోటి అయిపోతుంది. అది జీవితకాలం అంతా కూడా వెంటాడుతూనే ఉంటది. జీవితకాలం అంతా కూడా భరించాల్సి వస్తుంది. వాడికి చిక్కామంటే వాడి చేతిలో ఒక్కసారి చిక్కామంటే వాడు విడిచి పెట్టడు. వాడికి మనల్ని ఏం చేస్తా ఉంటాడండి? ఆడుకుంటూనే ఉంటాడు. కాబట్టి తర్వాత ఇంకోటి ఏముందమ్మా? దొంగిలు వాడు ఇక మీదట దొంగిలక, అంటే అపవాదికి చోటియకుండా ఉండాలంటే ఎలా అంటే, దొంగిలించేవాడు ఉన్నాడు అనుకో, వాడిక మీదట దొంగిలించకుండా ఏం చేయాలంట? అక్కరగల వానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడేవాళ్ళను. చోటు ఇయ్యొద్దు అంటే అపవాదికి ఏ విధంగా, ఒకవేళ దొంగతనము చేసి చోటిస్తున్నారేమో, అప్పుడు ఏం చేయాలంట? దొంగతనం చేసేవాడు దొంగతనం మానేసి అపవాదికి చోటు ఇవ్వకూడదు. తర్వాత ఇంకోటి చదవండి, ఏం చేయాలంట? చేతులతో పని చేస్తూ కష్టపడాలి. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడు గాని దుర్భాష ఏదైనాను మీ నోట రానివ్వకండి. ఇంకొకటి, వినువారికి ఎలా ఉండాలంట? మేలు కలిగేటట్లుగా ఉండాలి. మనం చెప్పేది, మనం మాట్లాడేది, మనం పలికే, మనం ఏదైనా ఒక విషయాన్ని తెలియజేస్తున్నప్పుడు, ఎవరినైనా ఒకళ్ళు మందలిచ్చినప్పుడు, ఎవరితోనైనా ఒక విషయం, ఒక సబ్జెక్టు కూర్చొని మాట్లాడుతున్నప్పుడు మేలుకరంగా ఉండాలి. కొన్ని కొన్నిసార్లు నాకు కొన్ని కొన్ని సందర్భాలను చూసినప్పుడు చాలా చిరాకు అనిపిస్తూ ఉంటది. ఎందుకంటే అనవసరమైన మీటింగ్స్ పెట్టుకుంటా ఉంటారు కొంతమంది, అనవసరమైన ముచ్చట్లు, అనవసరమైన జోక్స్, అనవసరమైన కామెడీలు, అనవసరంగా అసలు ఎంత టైం వేస్ట్ చేస్తూ ఉంటారంటే చాలా బాధ అనిపిస్తూ ఉంటది. మనం చేయాల్సింది ఏంది, మనం ఉండాల్సింది ఏంది? ఇక్కడ చక్కని మాట అని దేవుడు తెలియజేస్తాడు. ఏంటంటే, వినువారికి మేలు కలుగునట్లు ఉండాలి. తర్వాత ఇంకోటి ఏంటిది? మేలు కలుగునట్లు అవసరమును బట్టి, అవసరమును బట్టి మాట్లాడేటట్లుగా, అంటే అనవసరమైన మాటలు మాట్లాడద్దు. అనవసరమైన మాటలు మాట్లాడితే ఏం జరుగుతూ ఉంటది? అక్కడ సాతానికి చోటు ఇచ్చినట్లు అవుతుంది. అవసరం వచ్చే మాటే మాట్లాడాలి, తగినంతనే మాట్లాడాలి. అవసరం వచ్చిన ఉప్పు ఎంతవరకు వేయాలో అంతవరకు వేస్తేనే టేస్ట్, కానీ ఎక్కువ వేస్తే ఏమైందండి? ఎక్కువ మాటలు కూడా అంతే. మాటలు కూడా విస్తారమైన మాటలలో దోషం ఉండక మానదు. మాటలు కూడా అంతే, విస్తారంగా మాట్లాడొద్దు. విస్తారంగా ఇష్టమో వచ్చినట్టు మాట్లాడుతూనే ఉంటారండి. కాబట్టి తర్వాత ఇంకోటి ఏంటిదంట, క్షేమాభివృద్ధి కొరకంట ఎలా మాట్లాడాలి? అనుకూల వచనములనే పలుకుడు గాని అనవసరమైన మాటలు ఏది కూడా మీ నోట రానివ్వకండి. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. హల్లెలూయా, హల్లెలూయా. రెండు మాటలు ఈరోజు జ్ఞాపకం ఉంచుకోండి. ఏంటిది? అపవాదికి చోటియకండి, నీవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. ఏం చేయొద్దు? దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచొద్దు. ఇక్కడ మనం చదివిన మాట అండర్లైన్ చేసుకోండి. పరిశుద్ధాత్మను దుఃఖపరచొద్దు. అపవాదికి చోటిచ్చి మన ఇష్టానుసారంగా మనం జీవిస్తుంటే అప్పుడు ఏం జరుగుద్ది? పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెందుతాడంటమ్మా? దుఃఖము చెందుతా ఉంటాడు, బాధపడతా ఉంటాడు. దేవుణ్ణి కానీ పరిశుద్ధాత్మను కానీ సేవకులను కానీ ఏం చేయొద్దు? దుఃఖపరిచేటట్లుగా మన ప్రవర్తన ఉండకూడదు. ఆయన యందు మీరు ముద్రించబడి ఉన్నారు కాబట్టి సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు
విసర్జించుడి.
ఏందంట? విసర్జించడం అంటే విసర్జించడం అంటే తెలుసు కండి. మొత్తానికి ఏం చేయాలి? తీసివేయాలి, మనలో నుండి తీసివేసేయాలి. అసలు విసర్జించడం అంటే ఏమేమి తీసివేయాలి, ఏమేమి విసర్జించాలంట? ఎంత మంచి మాటలు. సమస్తమైన ద్వేషము, ద్వేషాలు ఉండొద్దు. ఇంకోటి ఏంటిదంట? కోపము ఉండకూడదు, క్రోధం ఉండకూడదు. క్రోధం అంటే పగ, ఒకరిపైన ఒకరికి పగలు. ఇంకోటి ఏంటిది? అల్లరి, అల్లరి చేష్టలు ఉండకూడదు. తర్వాత ఇంకోటి ఏంటిది? దూషణ. అంటే ఇతరులను చూసి ఏం చేస్తారు? దూషణ చేస్తా ఉంటారు. ఇంకోటి ఏంటిదమ్మా? సకలమైన దుష్టత్వము, మీరు దుష్టత్వము అన్నిటిని కూడా ఏం చేయాలంట? విసర్జించండి. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుకొనుడి. ఇలాంటి క్షమాగుణం మనకు కావాలి. దేవుని పరిశుద్ధాత్మను మనం దుఃఖపరచకూడదు, అపవాదికి చోటు ఇవ్వకూడదు. ఎల్లప్పుడూ మనం ఏం చేయాలంట? దేవుణ్ణి ఆరాధించే వారముగా ఉండాలండి. మనం ఇక్కడ చదువుతున్న మాటలను బట్టి దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుండా, తర్వాత 4 14లో కూడా ఒక మాట ఉంది, చదవండి. ఇక్కడే అందువలన
అందువలన మన పసిపిల్లలమై
అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచన చేతను తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోను గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఏము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదాము.
మార్గములకు కల్పింపబడిన అలల చేత
మరేం చేయాలి? అపవాదికి చోటు ఇయ్యొద్దు, దేవుని దుఃఖపరచొద్దు. ఇంకొకటి చేయాల్సింది ఏంటంట, ఏం చేయాలంటే అన్ని విషయాలలో కూడా ఎదగాలి. విసర్జించవలసిన వాటిని విసర్జించి తెలుసుకోవాల్సిన వాటిని తెలుసుకొని, ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన ఒక విషయాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు. ఏంటిదంటే, అందువలన మనం ఇక పసిపిల్లలమై ఉండి, ఎలా అంట, పసిపిల్లల్లాగా ఉంటే ఏం చేస్తారు తెలుసా అండి? మీలో సరి అయిన ఆత్మీయత లేదనుకోండి, చాలా జాగ్రత్తగా వినండి అమ్మ. హల్లెలూయా.
హల్లెలూయా.
సరి అయిన ఆత్మీయత స్టాండర్డ్ బలమైన పునాది మీద మీ విశ్వాసాన్ని కట్టుకోకుండా ఉన్నట్లయితే ఎవరైనా ఒకరు వచ్చి ఏదైనా చెప్పినప్పుడు మీరు పడిపోతారు. ఏంటమ్మా, ఏం వాక్యం అమ్మా, ఏందమ్మా, ఈ చర్చ ఏంది, ఆ చర్చ ఏంది, ఆ సేవకులు ఏంది అని చెప్పినప్పుడు వెంటనే ఏం జరుగుతూ ఉంటది? ఏదో ఒకటి ఇబ్బంది వచ్చినప్పుడు ఎవరో ఏదో చెప్పినప్పుడు వెంటనే పడిపోతా ఉంటారు, ఆత్మీయంగా పడిపోతారు, దేవుని దుఃఖపరిచేవారుగా ఉంటున్నారు, సాతానికి చోటు ఇచ్చేవారుగా అవుతారు. కాబట్టి సాతానికి ఎప్పుడు కూడా మనం చోటు ఇవ్వకుండా ఉండాలంటే ఇక్కడ ఎంత చక్కని మాటలు మనం చదువుతున్నాం. ఏంటంట, చిన్న పిల్లల్లాగా ఉండకుండా మనుషుల మాయోపాయముల చేత వంచన చేత ఏం చేస్తారంటే మనుషులు మాయ ఉపయోగాలు చెప్తా ఉంటారు. ఏదో ఒకటి మాయ ముచ్చట్లు చెప్తా ఉంటారు. మంచి ముచ్చట్లు చెప్తే మంచిగా అబ్బవు, కానీ ఏ ముచ్చట్లు అయితే అబ్బుతాయంటే మనుషులకు మాయ ముచ్చట్లయితే మంచిగా అబ్బా అదొక లోకంలో తేలుతున్నట్టుగా సంతోషంగా ఉంటారు. వాటిని వింటారు, వాటిని బట్టి వాటిలోనే జీవించి వాటితోటి జీవితాన్ని అంతా కూడా అంధకారంలో ఉంచుకుంటా ఉంటారు. మనుషుల మాయోపాయముల చేతను వంచన చేతను తప్పు మార్గమునకు లాగు, ఎలా లాగుతున్నారంట ఈ మాయోపాయాల చేత? తప్పుడు మార్గములలోకి లాగు కుయుక్తితోను గాలికి కొట్టుకొని పోవునట్లు మీరు గాలికి కొట్టుకొని పోయేటట్లుగా ఉండకూడదు.
కుయుక్తితోను గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన
మీ విశ్వాసం, మీ భక్తి ఎవరేది చెప్తే దానికి పడిపోయేటట్లుగా ఉండకూడదు. చాలా మంది అండి చెప్పుడు మాటలు విని పడిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. నాకు అదే అనిపిస్తా ఉంటుంది ఒక్కోసారి, కేవలం చెప్పుడు మాటలు విని ఎలా ఉంటారు అసలు నాకు అర్థం కాదు. వాస్తవం ఏంది, నిజమేంటి, దేవుడేంటి, భయం ఏంది, భక్తి ఏంది, దేవుణ్ణి ఎలా ఆరాధించాలి, దేవుని సన్నిధికి ఎలా రావాలి, దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఆయన సన్నిధానంలో దేవుని హత్తుకొని ఎలా ఉండాలి, ఈ అనుభవాలన్నీ ఎక్కడ పోతాయండి? ఎవరో ఒకళ్ళు వచ్చి ఏదో ఒక చెవులో ఊదగానే, ఒక విషపు చుక్క వేయగానే వెంటనే అయిపోతుంది. అంటే ఏమంటే పడిపోతూనే ఉంటారు. అక్కడ పడిపోయి ఇదే సందర్భం అండి, గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన, అంటే అది ఏం ముచ్చట్లు అంటే మళ్ళీ కల్పించబడిన, అందులో వాస్తవం ఉందా? వాస్తవం అని రాయించాడా దేవుడు? కల్పించబడిన విషయాలకు ఏం చేస్తారంట? చదవండి.
ప్రతి ఉపదేశమునకు
ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవునట్లు అలల చేత ఎగరగొట్టబడిన వారమైనట్లుండక.
అలల చేత
ఎలా ఉండొద్దంట? అలల చేత ఎగరగొట్టబడే వారిలాగా మనము ఉండకూడదు. స్టాండర్డ్ గా ఉండాలి మన భక్తి, మన విశ్వాసము. ఎవరు ఏమి చెప్తున్నా మనమేంటి, మన విధానం ఏంటి, మనం ఎలా దేవుణ్ణి ఆరాధించాలి అనే విషయాలను తెలుసుకొని బలముగా స్థిరముగా నిలబడాలి. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుతాము. ఎలా ఎదగాలంట? ప్రేమ కలిగి ఉండాలి. ఇంకోటి రెండో పాయింట్, సత్యమును చెప్పేటట్లుగా ఉండాలి. అబద్ధం ఎప్పుడు కూడా చెప్పకూడదు. అబద్ధము మనం చెప్పొద్దు, నీతిగా మనము జీవించాలి. కాబట్టి చెప్పుచు అన్ని విషయాలలో ఎదిగేటట్లుగా ఉండాలి. కానీ పడిపోయేటట్లు కానీ, ఎగరగొట్టబడేటట్లు కానీ, గాలికి కొట్టుకొని పోయేటట్లు కానీ, తర్వాత ఇంకోటి ఏంటిది, ఎవరు చెప్తే వాళ్ళు చెప్పిన మాటలను బట్టి పడిపోయేటట్లు కానీ మన విశ్వాసము, మన ఆత్మీయత ఉండకూడదు. మనం ఒకరికి చెప్పేటట్లు ఉండాలి కానీ మనం ఒకరితో చెప్పించుకొని దిగజారిపోయిన స్థితిలో ఉండకూడదు. నువ్వు ఎన్ని సంవత్సరాలు అయింది దేవుని నమ్ముకొని, ఎంత ఆత్మీయత ఉంది కాదు, నువ్వు ఏ రీతిగా ఎవరిని బలపరచగలుగుతున్నావా, లేకపోతే ఎవరైనా ఒకళ్ళు పనికి మాలిన కల్పనా కథలు చెప్పినప్పుడు పడిపోయిన స్థితిలో ఉంటున్నావా? నీ విశ్వాసం ఎలా ఉంటుందో అది స్టాండర్డ్ గా నువ్వు అర్థం చేసుకో. సత్యమైనది ఏంటిది, అసత్యమైనది ఏమిటి, సత్య మార్గం ఏంటిది, అసత్యమైన మార్గము ఏమిటో తెలుసుకొని ఉండేటట్లుగా సత్యము చెప్పుచు, సత్యము చెప్పుచు, సత్యము కొరకు మనం ఏం చేయాలండి? పోరాడాలి. క్రీస్తు వల్లే మనము జీవించేటట్లుగా ఉండాలి. ఇంకా బలమైన శక్తి, బలమైన ఆత్మను పొందుకోవడానికి, బలమైన శక్తి పొందుకోవాలంటే ఎక్కడికి రావాలి? దేవుని పాదాల దగ్గరికి రావాలి, దేవుని సన్నిధికి రావాలి. దేవుని సన్నిధిని విడిచిపెట్టకుండా హత్తుకొని ఉండాలి. దేవుని సన్నిధిని ఒక రోజు వచ్చి ఒక రోజు విడిచిపెడితే ఏం ఆత్మీయతలో బలపడతాం? ఇక్కడ మనం చదువుతున్నాం, క్రీస్తు శరీరము ఏంటిదంట? క్షేమాభివృద్ధి చెందుటకు. దేవుని శరీరంలో పాలు పొందుతున్నాం. అయితే పాలు పొందుతున్న నువ్వు క్షేమము అభివృద్ధి పొందుకోవాలంటే ఇవన్నీ కూడా నువ్వు కలిగి ఉండాలి. దేవుణ్ణి ఆరాధించే విషయంలో ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తానండి. దేవుణ్ణి మనం ఎలా ఆరాధించాలంటే, దేవుడి రోజు నాకు ఒక మాట తెలియజేశాడు, చదువుకున్న హబక్కూకు 3వ అధ్యాయము 17వ వచనంలో నేను చదువుతున్నా, 772వ పేజీ. అయితే దేవుణ్ణి ఎలా ఆరాధించాలంటే, మీరు ఒకవేళ అడిగితే ఏం చెప్తారండి? మీరు దేవుణ్ణి ఎలా ఆరాధిస్తారు అంటే ఏం చెప్తారు ఒకసారి నాకు చెప్పండి అమ్మా.
దేవుణ్ణి ఎలా ఆరాధిస్తామంటే దేవుణ్ణి నమ్ముకొని దేవుడు మన జీవితంలో ఏదైనా మంచి కార్యాలు చేసి, అవునా, అన్ని మంచిగా సక్రమంగా ఉండి మందిరాలు అందరూ మనకే ఓటేసి మనల్ని మంచిగా సింహాసనం వేసి కూర్చోబెట్టి మనల్ని ఎప్పుడు ఎన్ని ఏం చేస్తున్నా కూడా మంచిగా అమ్మ నువ్వు మంచిదాను అని చెప్పుకుంటూ అలా ఉన్నప్పుడు మాత్రమే దేవుని సన్నిధికి వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తున్న పరిస్థితులు ఇవి. దేవుణ్ణి ఆరాధించే విషయంలో మనుషుల వైపు కాదు, మాటల వైపు కాదు, సంఘ బిడ్డల వైపు కాదు, ఏదో నీకొచ్చే గొప్పలు నీకొచ్చే ఏదో దాని వైపు కాదు. నువ్వు దేవుణ్ణి ఎలా ఆరాధించాలంటే హృదయపూర్వకంగా ఆరాధించాలి. దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నావు అసలు అంటే, దేవుణ్ణి ఎందుకు నమ్ముకుంటారండి ఒకసారి చెప్పండి? నీకు ఆశీర్వాదాలు కావాలనా? నీకు మేలు కావాలనా? నీకు డబ్బు కావాలనా? నీకు ఆరోగ్యం కావాలనా? దేని కొరకు నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు ఈరోజు చెప్పండి. ప్రతి ఒక్కరు దేని కొరకు నమ్ముకున్నారో చెప్పండి అమ్మా. ఎందుకు నమ్ముకున్నారు అసలు మీరు దేవుణ్ణి?
నిత్య జీవం పొందడానికి. ఆయన
దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నావో నువ్వు స్టాండర్డ్ గా అర్థం చేసుకున్నట్లయితే, దేవుణ్ణి ఆరాధించడం అంటే ఏంటిది, ఆరాధించడంలో ఉన్న మహత్యము గొప్పతనం ఏంటిదో నువ్వు తెలుసుకుంటే దేవుణ్ణి ఆరాధించకుండా ఒక్క రోజు కూడా నువ్వు నిద్రపోలేవు. అవునా కాదా? దేవుణ్ణి ఆరాధించకుండా, దేవుని సన్నిధికి రాకుండా, దేవుని హృదయపూర్వకంగా ఆరాధించకుండా, వాక్యం వినకుండా ఉన్నట్లయితే సంతోషంగా ఉంటుందండి ఎవరికైనా? దేవుణ్ణి ఆరాధించకుండా దేవుని మందిరానికి దూరమై వారు పడుతున్న వేదన అంత ఇంత కాదండి. అంటే దేవుని యొక్క విలువ తెలిసిన వారు మాత్రమే అది పొందుకుంటారు. ఆమెను చూసి, ఈమెను చూసి, వీళ్ళని చూసి, వాళ్ళని చూసి దేవుణ్ణి ఆరాధించకుండా ఉండడము అది భక్తి అంటారా ఏమంటారా మీరే చెప్పండి. చెప్పండి అమ్మా. దేవుణ్ణి నమ్ముకోవడం అంటారా, విశ్వాసం అంటారా, భక్తి అంటారా? అది మనుషుల కొరకు వచ్చేదాన్ని భక్తి అంటారా? కాదు. మనుషుల కొరకు ఎవ్వరు రాకండి, ఎప్పుడు రాకండి. హృదయం నిండా దేవుణ్ణి నింపుకొని ఉండాలి. అప్పుడు మాత్రమే నువ్వు విశ్వాసి అని చెప్పుకోవడానికి, క్రైస్తవురాలు అని చెప్పుకోవడానికి. అవసరాన్ని బట్టి, ఇష్టానుసారంగా, ఆలోచనలు బట్టి ఏటో ఏటో తిరిగినట్టుగా రకరకాల మైండ్లు, గంటకో మైండ్ పెట్టుకున్నట్లయితే ఏం విశ్వాసం, ఏం స్టాండర్డ్, ఏమి పునాది, ఏం ఫౌండేషన్? దేవుని హృదయపూర్వకంగా ఆయననే మేము నమ్ముకున్నాం, మా ప్రాణం బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలు అనే ఉద్దేశముతో రండి. వాక్యము దేవుడు సూటిగా సత్యవాక్యాలు మాతో మాట్లాడుతున్నాడు అనుకున్న కాడికి వెళ్ళండి, అంతవరకే. కానీ ఏదో నామకార్థపు భక్తి చూపిస్తూ మనుషుల కోసము, సహవాసాల కోసము, ముచ్చట్ల కోసము మనం భక్తి చేయొద్దు. హబక్కూకు ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఆరోగ్యం కాదు, ఐశ్వర్యం కాదు, డబ్బు కాదు, సిరి సంపదలు కాదు, స్నేహాలు కాదు, ముచ్చట్లు కాదు, దానికోసం కాదు దేవుని నమ్ముకునేది. ఏమున్నా ఏమి లేకపోయినా యోబు ఏం చేశాడండి? ఏం చేశాడు? అన్ని పోయినా కూడా దేవుణ్ణి ఆరాధించడము వదిలిపెట్టలేదు. అలాంటి స్థితి మనకి కావాలి. అట్లా ఉండాలి. దేవుణ్ణి హృదయపూర్వకంగా మనము ఆరాధించేటట్లుగా ఉండాలి. దేవుణ్ణి ఎప్పుడు కూడా మనం విడిచిపెట్టడానికి వీల్లేదు. ఉన్నప్పుడు నమ్ముకొని లేనప్పుడు విడిచిపెట్టాడండి దేవుణ్ణి? వదిలిపెట్టాడు అలా? భార్య మాత్రం అన్నది, ఎందుకు ఇంకా నువ్వు పట్టుకొని, ఇంకా నీ పరిస్థితి ఇంకా జారిన తర్వాత కూడా దేవుణ్ణి ఎందుకు పట్టుకుంటున్నావు అని అడిగింది భార్య. కానీ ఉన్నప్పుడు అన్ని అనుభవించావే, ఇచ్చింది ఆయనే, తీసుకుపోయింది ఆయన, ఎందుకు తీసుకుపోయాడో ఆయన చిత్తమేందో, అలాంటి అనుభవము కావాలి. అలాంటి అనుభవంలో బలంగా నిలబడితేనే విశ్వసించు. రెండు రకాలుగా రెండు పడవల్లో కాలేసి ఏదో మనుషుల కోసము మనుషులను ఇది చేసుకుంటా ఉండాల్సిన భక్తి మనకు వద్దండి. కానీ ఇక్కడ మాత్రం దేవుని కొరకు మాత్రమే, సత్యము కొరకు, నీతి కొరకు యథార్థంగా మనము జీవించాలి. ఇక్కడ హబక్కూకు చేస్తున్న ప్రార్థన, అంజూరపు చెట్లు పూయకుండినను, ఆ ద్రాక్ష పండ్లు ఫలించకపోయినను, ఓలివ చెట్లు కాపు లేకపోయినను, వేసవిలో పైరు పంటలు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, తర్వాత ఏంటంట సాలలో పశువులు. చూడండి, ఏది లేకపోయినా పర్వాలేదు, కానీ నా దేవుని యందు నేను ఏం చేస్తున్నాను? నేను యెహోవా యందు ఆనందించెదను. ఏమంటున్నాడు? దేవుని యందు ఆనందించాలి, దేవుని యందు సంతోషించాలి. డబ్బుంటే ఆనందమా? ఆరోగ్యం ఉంటే ఆనందమా? ఐశ్వర్యం ఉంటే ఆనందమా? అందచందాలు ఉంటే ఆనందమా? అందచందాల వల్ల నశించిపోతున్నారండి, డబ్బు వల్ల చెడు మార్గాలు పడుతున్నారు. కానీ దేవుని యందు మనం ఏమి ఉన్నా ఏమి లేకపోయినా సమస్తము విడిచిపెట్టి ఆయన వైపు మనము నిలబడేటట్లుగా ఉండాలి. మనుషులను పక్కన పెట్టాలి. ఈ లోకంలో శరీరాశ, నేత్రాశ, జీవపడం, శరీరంలో ఉన్న వాటిని అన్నింటినీ లోకాన్ని పక్కన పెట్టాలి, లోకంలో ఉన్న ప్రజలను పక్కన పెట్టాలి, మనుషులను పక్కన పెట్టాలి, అన్నిటిని పక్కన పెట్టేసేయాలి. యోబు భార్యను కూడా పక్కన పెట్టేశాడండి. భార్య కూడా అలా మాట్లాడుతున్నప్పుడు పక్కన పెట్టేశాడు. పక్కన పెట్టేసేయాలి, ఎవరిని చూడొద్దు. మనుషులను హైలైట్ చేసి దేవుని నామాన్ని నువ్వు దూషిస్తున్నావా? దేవుని నామాన్ని చిన్న చేస్తున్నావా? దేవుణ్ణి స్తుతించకుండా, దేవుణ్ణి ఆరాధించకుండా జీవిస్తున్నారా? చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. హబక్కూకు ఏమి లేకపోయినా నాకు అవసరం లేదు, నేను మాత్రం నా యెహోవా యందు నేను ఆనందిస్తున్నాను, ఆయన మాత్రం ఖచ్చితంగా నేను ఆరాధిస్తాను, ఆయన ఆరాధించకుండా మాత్రం నేను అస్సలు ఉండలేను, జీవించలేను. ఉన్నారండి అలా? ఒక్క వారం మందిరానికి రాకుండా దేవుణ్ణి ఆరాధించకుండా మేము ఉండలేము. ఆరాధన టైంలో తన మంచికే తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. కరెక్టేనా?
కరెక్టేనా? ఆరాధించుట ఆపను, స్తుతించుట అబ్బా కరెక్టేనా అండి? ఏమన్నా ఆరాధన పాట మాత్రం మంచిగా పాడతాం, కానీ మరి ప్రతి వారం ఆరాధించకుండా ఏ వారమైనా మిస్ కాకుండా ఉంటున్నారా? మరి పాట పాడేటప్పుడు మాత్రం ఆరాధించుట ఆపను, స్తుతించుట మానను మానను ప్రభు అంటారు, కానీ మరి వచ్చే వారము డుమ్మా. ఏం చేస్తారండి? మందిరానికి డుమ్మాలు. ఎందుకు? ఆరాధించటం మానుతున్నావు కదా, స్తుతించటం మానుతున్నావు కదా, అబద్ధాలు చెప్తున్నారు. ఇప్పుడు మనం అదే చదువు, అబద్ధాలు చెప్పకూడదు అని. అవునా? ఏది ఏమైనా ఎవరు ఏమన్నా మరి రోజు రోజుకి మన ఆత్మీయత మన విశ్వాసం ఏంటంటే ముచ్చట్లకే ఇంట్రెస్ట్ ఎక్కువ. అవునా కదా? ముచ్చట్లకైతే చెవులు కోసుకుంటాం, మామూలు గొయ్యరు చెవులు. దేవునికి మాత్రం ఆరాధించే విషయంలో మానకుండా, దేవుని స్తుతించకుండా, ఏమున్నా లేకున్నా హబక్కూకు ఏమంటున్నాడు? ఆరాధించుట ఆపను, స్తుతించుట మానను నేను ఎప్పుడు కూడా అంటున్నాడు. ఏది ఏమైనా, ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధ వచ్చినా, ఎంత ఇరుకులు వచ్చినా, ఎంత ఇబ్బందులు వచ్చినా, ఎంత కరువు వచ్చినా, ఎంత కాటకాలు వచ్చినా, నేను మాత్రము ఎవరు నన్ను త్రోసిపుచ్చినా, ఎవరు నన్ను వద్దన్నా, ఎవరు నన్ను ఆపినా నేను ఆగను. పాట పాడడం కాదండి, ప్రవర్తన ఉండాలి. అలా పాట ఎవరికి కావాలి? నీ ప్రవర్తన అలా కావాలి. అవునా కాదా? ఈ రోజు నుంచి అదే వాక్యాన్ని బట్టి హబక్కుకు ప్రార్థన, హబక్కు లాంటి జీవితం మనం కూడా జీవించేటట్లు, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన కాళ్ళను లేడి కాలువలు. ఎందుకు అంటే, ఎందుకు మరి అలా హబక్కుకు చేస్తున్నాడంటే, ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయనే బలము నాకు, ఎవరు బలము కాదు, ఎవరు ధైర్యం కాదు, ఆయన బలము నాకు లేకుంటే నేను జీవించలేను కాబట్టి. అలా ఇంకోటి ఏంటంటే, ఆయన నా కాళ్ళను లేడి కాలవలె చేయను, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవ చేయును. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలా నడవ చేస్తాడంటండి దేవుడు? దేవుని సహవాసం బట్టి దేవుని సన్నిధికి వచ్చి దేవుణ్ణి మనం మిస్ కాకుండా ఆరాధించినప్పుడు దేవుడు మన జీవితాలను ఎలా ఉంచుతాడంట? ఉన్నత స్థలముల పైన నడిపిస్తా ఉంటాడు. మనుషుల వైపు బట్టి మనుషుల సవాసాలు పెడితే మనుషులు ఎక్కడ తీసుకెళ్తారండి? మనుషులు ఎక్కడ తీసుకెళ్తారండి? అలా తీసుకెళ్లిన వాళ్ళు, పోయిన వాళ్ళు పాతాళంలో ఉన్నారు, ఎంతో మంది ఉన్నారండి, నశించిపోతున్న వారు. ఆత్మీయలో అభివృద్ధి లేదు, జీవితంలో మార్పు లేదు, విశ్వాసంలో మార్పు లేదు, ఏమీ లేదు. కాబట్టి అలా కాకుండా మనము బలమైన విశ్వాసులుగా నిలబడేటట్లుగా అపవాదికి ఎక్కడ కూడా చోటు ఇవ్వకూడదు. ఎవరు చెప్పే మాటలో ఏ అపవాది చోటు చేసుకుంటుందని, ఒకవేళ ఏ అమ్మన్న వచ్చి నీ చెవు కొరికిందనుకో, ఆ చెవు కొరుకుతున్నప్పుడు నువ్వు చోటిస్తావు కదా, ఆ చోటులో నుంచే అపవాదిగాడు సందు చేసుకొని వస్తాడు, కథం.
అయిపోతుంది మన పని. మన ప్రార్థన ఎక్కడనో పోద్ది, మన భక్తి ఎక్కడనో పోద్ది, మన విశ్వాసాన్ని మనం నిలబెట్టుకోలేం. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండేటట్లు ప్రార్థన చేసుకుందాం. అమ్మ మోకరించి మాటలను బట్టి కూడా అపవాదికి చోటు ఎక్కడ కూడా ఇవ్వకుండా అలా మనం జాగ్రత్తగా ఉందాం. మనం ఒకవేళ ఇంతవరకు ఎక్కడైతే అపవాదికి చోటు ఇచ్చామో ప్రార్థన చేసుకుని, ప్రభువా అపవాదిని తరిమి కొట్టండి, అపవాది పారిపోతాడు. దేవునికి లోబడి ఉండి అపవాదిని ఎదురించినప్పుడు అపవాది పారిపోతాడని దేవుడు వాక్యం సెలవిస్తా ఉంది. అయ్యా నీకు లోబడి ఉంటాము ప్రభువా, అయ్యా నీ మాటలు వింటాము ప్రభువా, అయ్యా అపవాదిని ఎదిరించండి అంటున్నా ప్రభువా, మాకు అట్టి ధైర్యాన్ని మాకు దయచేయండి. అపవాది పారిపోవునుగాక, అపవాది పారిపోవునుగాక, పారిపోయేటట్లు చేయండి అయ్యా. ఏ అపవాది మమ్మల్ని ఏ రీతిగా నిన్ను ఆరాధించకుండా చేస్తా ఉన్నాడో ప్రభువా, ఎవడు చోటు చేసుకున్నాడో ప్రభువా, ఏ విధముగా మేము చోటు ఇచ్చామో ఈరోజు అయ్యా మమ్మల్ని మేము అయ్యా తెలుసుకొని పశ్చాత్తాపడుతున్నాం, మా తప్పు ఒప్పుకుంటున్నాం. ప్రార్థన తండ్రి, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. కళ్ళు తెరుచుట వలన కూడా మీరు అపవాదికి చోటిచ్చినట్లే, ప్రార్థనలో కళ్ళు తెరవడం కూడా అపవాదికి చోటిచ్చినట్లే. ఏ రీతిగా చోటిస్తున్నారో ప్రశ్న హృదయాల పరిశీలించుకోండి. ఎట్టి విధముగా మనం అపవాదికి చోటు ఇవ్వకూడదు, ఎట్టి విధముగా అపవాదికి చోటు ఇవ్వకూడదు. చాలా జాగ్రత్తగా కాపాడుకుందాం ఈ రోజు నుండి మన ఆత్మీయ జీవితాన్ని. స్తోత్రం నాయనా, నీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. వాక్యమైన దేవుడు ప్రభా, అయ్యా నీ వాక్కును మీరు మాకు వినిపింపజేసినందుకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అపవాదికి చోటు ఇవ్వకుండా మేము ఎలా జాగ్రత్త పడాలో, ఏ రీతిగా నీకు లోబడి ఉండాలో, అపవాదిని ఎలా తరిమి కొట్టాలో మీరు మాకు తెలియజేసిన మాటలను బట్టి వందనాలు, స్తోత్రాలు. ఎక్కడ కూడా మేము పడిపోకుండా అయ్యా మేము ధైర్యముగా నిలబడే కృప మా అందరికీ కూడా దయచేసి పెట్టమని అయ్యా ఎన్నో మా అంశాలు, ఎన్నో విషయాలు మాకు తెలియజేస్తూ వచ్చావు ప్రభా. ప్రతి మాటను కూడా ప్రతి ఒక్కరి హృదయంలో నీరు కట్టి ఫలింపచేయండి. ఏ రీతిగా నిన్ను ఆరాధించాలో, ఏ రీతిగా నీ యందు భయము భక్తి కలిగి ఉండాలో, ఏ రీతిగా బలమైన వారుగా మేము నిలబడాలో అయ్యా తండ్రి నిన్ను ఎందుకు నమ్ముకోవాలో మొదటగా అయ్యా నిన్ను ఎలా ఆరాధించాలో, కేవలము అయ్యా తండ్రి ఏమున్నా ఏమి లేకపోయినా ఎవరి వైపు కాదు కానీ నీ వైపే చూస్తూ నిన్నే ఆరాధించే యోగ్యత అయ్యా ప్రతి ఒక్కరికి అయ్యా అట్టి అనుభవం ప్రతి ఒక్క బిడ్డకు నేర్పిస్తూ రమ్మని తండ్రి ప్రార్థన చేస్తున్నా. అయ్యా నీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ విత్తబడిన వాక్యాన్ని ప్రతి ఒక్కరి హృదయంలో నీరు కట్టి ఫలింపజేస్తూ రమ్మని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.